ఒక అడవిలో బలమైన సింహం ఉండేది. అది అడవికి రాజు. అందరూ దాన్ని చూసి భయపడేవారు. అది అడవిలో తనకు నచ్చిన జంతువును వేటాడి తినేసేది. చిన్న పెద్ద అనే తేడానే లేదు, కంటికి కనిపిస్తే చాలు తనకు ఆహారంగా తీసుకునేది. అయితే కొంతకాలానికి సింహం ముసలిదైపోయింది. దాని ఒంట్లో బలం తగ్గిపోయింది. మునిపటిలా వేటాడి ఇతర జంతువులను తను చంపలేను అన్న విషయం తనకు బలంగా అర్థమైంది. అలా అని ఆకలికి అలమటించి చనిపోవాలని తనకు అస్సలు లేదు. అందుకే బాగా ఆలోచించి ఒక మాస్టర్ ప్లాన్ వేసింది. అడవిలో జంతువులన్నింటికీ ఒక విషయాన్ని తెలియచేసింది. నా ఆరోగ్యం క్షీణించింది, నేను బలహీనంగా ఉన్నాను అని. నేనింకా ఎక్కువ రోజులు బ్రతకలేను, కాబట్టి నా స్నేహితులంతా చివరిసారిగా వచ్చి నన్ను కలిస్తే సంతోషపడతాను, ఆనందంగా నా ప్రాణాలు వదిలేస్తాను అని చెప్పింది. సింహం చెప్పిన మాటలను అడవిలో ఉన్న జంతువులన్నీ నమ్మేశాయి. ముందుగా ఒక చిన్న కుందేలు సింహాన్ని పలకరించడానికి వెళ్ళింది. గుహ బయట నిలబడి, మహారాజా మీకేమైంది అని అడిగింది. దానికి సింహం, నేను అనారోగ్యం బారిన పడ్డాను, నేనిప్పుడు నా ముందు ఆహారం పెట్టినా తినలేని పరిస్థితి, నేను నిన్ను చంపి తింటాను అన్ను భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా వచ్చి నువ్వు నన్ను చూసి వెళ్ళు అని చెప్పింది. ఆ మాటలను కుందేలు నమ్మి లోపలికి వెళ్ళింది. అంతే, సింహం ఒక్కసారి తన పంజాతో ఆ కుందేలును పట్టుకుని చంపి తినేసింది. ఈ విషయం తెలియని ఇతర జంతువులు కూడా ఒకదాని వెంట మరొకటి సింహం గుహ దగ్గరకు వెళ్ళాయి. ఆ సింహం వాటిని సంతోషంగా ఆరగించి తినటం మొదలుపెట్టింది. ఇక తాను వేటకు వెళ్లాల్సిన అవసరం లేదు అని సంబరపడిపోయింది. కొద్ది రోజుల తర్వాత సింహం అనారోగ్యం గురించి తెలుసుకున్న నక్క కూడా సింహం దగ్గరికి వెళ్లాలని నిర్ణయించుకుంది. ఆ సింహాన్ని పలకరించడానికి వెళ్ళింది. లోపలికి వెళ్లే ముందు ఆ నక్క ఒక్కసారిగా ఆ గుహ చుట్టూ పరిశీలనగా చూసింది. చాలా జంతువులు లోపలికి వెళ్లినట్లుగా పాదాల గుర్తులు కనిపిస్తున్నాయి. కానీ బయటకు వెళ్లినట్లు అడుగుల గుర్తులు లేకపోవడంతో నక్కకు అసలు విషయం అర్థమైపోయింది. అయితే లోపలికి వెళ్లకుండా బయట నుంచి సింహాన్ని పిలిచింది. సింహం అన్ని జంతువుల్ని నమ్మించినట్లే నక్కను కూడా మాయ మాటలు చెప్పి నమ్మబలికింది. లోపలికి రమ్మని పిలిచింది. కానీ నక్క లోపలికి వెళ్ళలేదు. ఓ సింహరాజా, మీ ఆరోగ్యం బాగాలేదని నేను విన్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఒక విషయం అర్థమైంది. ఇక్కడ ఇతర జంతువుల అడుగుల ముద్రలు చూసిన తర్వాత లోపలికి వెళ్లినటువంటి ముద్రలే ఉన్నాయి గాని తిరిగి వచ్చినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు అనేటువంటి విషయాన్ని సూచించడం జరిగింది. కానీ ఇక్కడ అడుగుల ముద్రలు చూసి నాకు ఒక విషయం అర్థమైంది. అందరూ లోపలికి వెళ్లారు, కానీ ఎవ్వరూ తిరిగి రాలేదు. కాబట్టి నేను లోపలికి రావటం లేదు అని చెప్పి అక్కడి నుంచి ఆ నక్క పరిగెత్తడం మొదలుపెట్టింది. అలా తెలివిగా నక్క తన ప్రాణాలను కాపాడుకుంది. ఈ ఎంటైర్ ఇన్సిడెంట్ మనకేం సూచిస్తోంది అనంటే, ఆలోచించకుండా ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఎవరిని పడితే వాళ్ళని ఏ రకంగానూ నమ్మకూడదు. మరీ ముఖ్యంగా మనకు తెలిసినటువంటి చెడ్డవారు మేము మారిపోయాము అని చెప్తే ఖచ్చితంగా గుడ్డిగా అస్సలు నమ్మకండి. అండ్ మన చుట్టూ ఉండేటువంటి వాళ్ళల్లో మన స్నేహితులు, మన బంధువులు, మన ఆఫీస్లో ఉండేటువంటి వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ మనల్ని వాడుకొని వాళ్ళ జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళ మాటలను నమ్మకుండా నిజాయితీగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. అండ్ మీ జీవితంలో ఇలా ఎవరైనా మోసపోయి ఉంటే వారి గురించి కింద కామెంట్ బాక్స్ లో పోస్ట్ చేయండి.